స్వర్ణాంధ్ర,స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ముందుకు సాగాలని గుంటూరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి అన్నారు. శుక్రవారం ఉదయం ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక లక్ష్మీపురంలోని the Guntur జిల్లా Land and X-ray Owners Association కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిపి అనంతరం డాక్టర్ విజయలక్ష్మి ప్రసంగించారు. ఈ సభకు అధ్యక్షులుగా అసోసియేషన్ అధ్యక్షులు ఆనం సంజీవరెడ్డి వ్యవహరించారు. ముఖ్య అతిథి డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు శుభ్రమైన వాతావరణంలో జీవించడం కారణంగా మంచి సమాజాన్ని నిర్మించుకోవచ్చని చెప్పారు. బలమైన సమాజానికి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండటంలో ప్రజల పాత్ర కూడా ఎంతో ఉంటుందని వివరించారు. అధ్యక్షులు ఆనం సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ land and x-ray Navyandhra land and x-ray ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అసోసియేషన్ బలోపేతం చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఈ ఏడాది రాష్ట్ర వైద్య ఆరోగ్య విశ్వవిద్యాలయం ద్వారా ఉత్తమ డాక్టర్ అవార్డు పొందిన హార్ట్ హీరో డాక్టర్ మురళి బాబురావుని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో general physician doctor B V Sudheer, ప్రముఖ వెన్నెముక వైద్య నిపుణులు డాక్టర్ ఎన్ కృష్ణారావు, ప్రముఖ వెన్నెముక వైద్య నిపుణులు doctor N Vamsikrishna, Shri Balasudha diagnostic centre నిర్వాహకులు ఆలం మానవాణి, Anam medical hub director doctor Anam Nandagopal Reddy, చెవి ముక్కు గొంతు వైద్య నిపుణురాలు doctor Anam Narmada Sai Lakshmireddy, lab and X-ray owners association నగర అధ్యక్షులు ఎం వెంకట లక్ష్మణ్, నగర కార్యదర్శి బి శ్రీనివాస్, నగర ట్రెజరర్ ఎస్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు మేడం. మాకు మా అందరికీ దైవం మేడం ఆయన. ఆయన వాళ్ళ రామకృష్ణ గారి పరిస్థితి వల్ల అందరు అందరూ.
డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఇక్కడ District Association Lab and X-ray Association Sanjeev Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడాను ఈ అసోసియేషన్ వాళ్ళు చాలా ఉత్సాహంగా చాలా బాగా ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. సో ముందుగా వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తున్నాను. అందులో ముఖ్యంగా వాళ్ళ బాబుకు కార్డియాలజీ సీట్ వచ్చిందనేది అది చాలా గ్రేట్. సో నా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు బాబుకు and proud parents. I congratulate both. So ఇక్కడ ఉన్న ఆ పిల్లలందరికీ నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మనము ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మన మన ఈ స్వాతంత్ర దినోత్సవం పోరాటం చేసిన పెద్దలందరినీ తలుచుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పిస్తూ క్లీన్ అండ్ గ్రీన్ శ్వాస శ్వాస అంటే అందరికీ తెలుసు, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. సో మనం అందరం కూడా మన వంతుగా ఆ నీట్గా మన ప- చుట్టూ ఉన్న పరిసరాలను మీద కొంచెం స్పృహ ఉంచి.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. మా ల్యాబ్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. మేము దేశభక్తి అంటే ఎలా ఉంటుంది అనేది మా అసోసియేషన్ ద్వారా మేము చూపిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ల్యాబ్ అసోసియేషన్ లో ఉన్నటువంటి ప్రతి ల్యాబ్ నెంబర్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ ప్రోగ్రాం చేస్తూ వస్తున్నాం. ఈ ఈ ఆనవాయితీని మేము మాకు ఎవరైతే డిఎంహెచ్ఓ గా ఉంటున్నారో ఆ డిఎంహెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం, ఆ డిఎంహెచ్ఓ గారి ద్వారానే, ఎందుకంటే మాకు అధిపతి డిఎంహెచ్ఓ కాబట్టి ఆ డిఎంహెచ్ఓ ద్వారా మేము ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. రిపబ్లిక్ డే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఈ రెండు కూడా ప్రతి సంవత్సరం కంపల్సరీగా చేస్తున్నాం. అట్లానే ఆ, ఇది డయాబెటీస్ డే కూడా, అంటే అవేర్నెస్ కోసం, పబ్లిక్ లోకి తెలియటం కోసం మేము పది మందికి సహాయం చేయాలి, పది మందితో సపోర్ట్ గా ఉండాలి, మేము ఒక మెంబర్స్ గా మమ్మల్ని కూడా ప్రాధాన్యత ఇస్తూ మాకు కూడా ప్రజలు కూడా ఇచ్చిన ఇంపార్టెన్స్ కి మేము కూడా మా సేవలు కూడా అందించాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఘనంగా చేయడం జరుగుతుంది. అట్లానే మా మిత్రుడు ఇందాక చెప్పినట్టు, మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, ఆ, మా మిత్రుడు ఒక అతను చనిపోవడం జరిగింది. అతనికి కూడా ఇవాళ అసోసియేషన్ తరపున మేము అమౌంట్ రెడీ చేసాం. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందుబాటులో లేకపోయేటప్పటికి డిఎంహెచ్ఓ గారి చేతుల మీదుగా ఇద్దాం అనుకున్నాం.